బిజినెస్ ఇకిగాయ్ అంటే ఏంటి అంటే, బిజినెస్ ఇకిగాయ్ ఏంటంటే ఫస్ట్ మీకు ఆసక్తి ఉందా? ఆసక్తి లేకుండా డబ్బులు ఎక్కడ వస్తున్నాయని చూడకూడదండి. ఫస్ట్ మీకు దాంట్లో క్యూరియాసిటీ ఉండాలి, మీకు ఎగ్జైటింగ్ అనిపించాలి. సో రెండవది, ఇది ఎవరిదైనా ప్రాబ్లం సాల్వ్ చేస్తుందా, ఎవరికైనా వాల్యూ క్రియేట్ చేస్తుందా? ఎందుకంటే ఎవరికి అక్కర్లేని బిజినెస్ చేయడానికి ఎందుకంటే ఎఫర్ట్ పెట్టడం. మూడవది, మీరు పెట్టేటటువంటి డబ్బులకి రిటర్న్ వస్తుందా, దీన్ని పెంచగలిగేటటువంటి అవకాశం ఉందా? సో అందుకని సేలబుల్లా, స్కేలబుల్లా, ఫైనాన్షియలీ వైబులా. నాలుగవది, ఆ రంగంలో మీరు మాస్టర్ అయినప్పుడే ఆ బిజినెస్లో ముందుకెళ్తారు. అందుకే ముందే పెద్ద పెట్టుబడులతోటి పెద్దగా ఆలోచించకూడదు. ఎందుకంటే మీరు ఇది చేస్తుండే కొద్దీ మీరు ఎప్పుడైతే మీరు మార్కెట్లో టెస్ట్ చేస్తారో కొన్నిసార్లు ఫెయిల్ అవుతారు. అందుకే test fast, fail fast and adjust fast అంటారు. ఎప్పుడైతే ఈ ప్రొడక్ట్ ముందుకు పోతుందో మీకు తెలిసిందో అప్పుడు దానికి ఒక టైం ఉంటుందండి స్కేల్ చేయాల్సింది. అందుకని మీరు మీ చిన్న ఐడియాస్ని మీ చుట్టుపక్కల వాళ్ళతో ఎలా పంచుకోవాలి, ఎలా ఒక స్టార్టప్ బిజినెస్ని చేయాలి అని ఒక కోర్స్ కూడా చేస్తున్నాను. అది త్వరలో వేరే ఛానల్లో కూడా వస్తుంది. అలాగే నేను చేసినటువంటి కోర్స్ మీకు venubhagavan డాట్ కామ్ అని కొట్టినా మీకు వస్తుంది, లేదా గ్రో టెన్ ఎక్స్ డాట్ కామ్ అని కొట్టినా మీకు వస్తుంది. And I hope my videos and my books are useful. మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఇది పది మందికి షేర్ చేయండి.